Hello all, welcome back to my channel. నేనైతే ఫంక్షన్కి వెళ్తున్నా అండి. మా చుట్టాల వాళ్ళ పాపది శారీ ఫంక్షన్ అనమాట. దానికోసం ప్రిపరేషన్స్ చేస్తున్నా నేనైతే. ట్రేస్ తీసుకొచ్చిన అండి, ట్రేస్ విత్ నెట్ అనమాట, విత్ రిబ్బన్తో కూడా వచ్చినాయి అనమాట. ఎన్ని మోడల్స్ వస్తున్నాయో ఈ మధ్య కాలంలో అయితే, అసలు ఎక్కువ కష్టపడకుండా చాలా స్టైలిష్గా కనబడడానికి బాగున్నాయి కదా ఇవైతే. నాకు చాలా బాగా నచ్చినాయి ట్రేస్ అయితే. ఇంకా నేను పిండి వంటలు కూడా రెడీమేడ్ ఆర్డర్ ఇచ్చేసిన అనమాట, ఆర్డర్ ఇచ్చి చేయించిన. సో అవన్నీ నేను ప్యాక్ చేసుకుంటున్నాను అనమాట. ట్రేస్ అయితే విత్ నెట్ విత్ రిబ్బన్తో చాలా మంచిగా కనిపిస్తున్నాయి. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. లేదంటే మనం ట్రాన్స్పరెంట్ కవర్తో ప్యాక్ చేయాలంటే చాలా టైం టేకింగ్ ప్రాసెస్, టేప్ అసలు ఊడిపోతూ ఉంటుంది, చాలా కష్టపడాల్సి వస్తుంది. కాబట్టి ఇదైతే నాకు చాలా ఈజీ ప్రాసెస్ అనిపించింది అనమాట. చూడడానికి కూడా చూడండి ఎంత బాగున్నాయి కదా. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం ఫాలో చేయండి. Bye bye.